అంటే సాధారణంగా నామినేషన్స్ సంబంధించి మీరు ఆ పత్రాలు అట్లానే అఫిడవిట్లు అన్నీ కూడా ఎవ్రీడే త్రీ ఓ క్లాక్ అయిపోగానే మీకు అందులో నోటీస్ బోర్డులో పెడతాము. అట్లనే ఇప్పుడు ఎంకోర్లో సాఫ్ట్వేర్ ఇచ్చారు, ఎంకోర్లో ఇమీడియట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయిపోయిన అయిపోయినట్టుగానే అప్లోడ్ చేసేస్తాం, సో that మీరు కూడా అది తీసుకోవచ్చు. ఆ ఫొటోస్ వీడియోస్ కూడా ఎట్లాగూ త్రూ ఐఎన్పిఆర్ ఇచ్చేస్తాం. ఓకే, శాంతి భద్రతలకి అంటే మన జిల్లాకు సంబంధించినటువంటి గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ని కానీ లేకపోతే ఎక్కడైతే ఆ పొలిటికల్ పార్టీస్ అప్రహెన్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఇప్పటికే ఐడెంటిఫై చేశాము. సో వాటినే అంటే క్రిటికల్ పోలింగ్ కేంద్రాలుగా మనం సమస్యాత్మక కేంద్రాలు అని ఏవైతే ఐడెంటిఫై చేశామో దాదాపుగా ఇప్పటికీ మూడు వందల డెబ్బై పోలింగ్ కేంద్రాలు ఫైనలైజ్ చేశాం. సో ఈ మూడు వందల డెబ్బై కేంద్రాలలో ఇప్పటికే మనకి ఆఫీసర్స్ని కూడా సెక్టర్ ఆఫీసర్స్ని అపాయింట్ చేశాం. సెక్టర్ ఆఫీసర్స్లో పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో ఇప్పటికే చాలా రౌండ్స్ చేయడం కూడా జరిగింది. ఆయా ప్రాంతాల్లో అవేర్నెస్ ఇచ్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. వన్స్ రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా మనకి ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆ గ్రామాలకి వెళ్ళి ఇంకా ఎక్కడైనా ఏమైనా సమస్య ఉంటే కూడా దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. లేదండి, పూర్తిగా ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన అమౌంట్ సీజ్ చేసింది కానీ ఇవన్నీ కూడా పూర్తిగా ఎఫ్ఎస్టీలే, ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్సే. ఇంకా కూడా సాధారణంగా ఇవన్నీ ట్రాన్స్ఫర్స్ మూమెంట్స్ అన్నీ కూడా ఇంకా నుంచి ఇంకా కొంత పోను పోను ఎక్కువ అవుతాయి కాబట్టి వీటితో పాటుగా స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి అమల్లోకి రావాలి కాబట్టి రేపటి నుంచి ఇప్పుడు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి, ఆ టీమ్స్ను కూడా స్టార్ట్ చేసేస్తాం. ఎఫ్ఎస్టీలు అన్నీ సక్రమంగా పనిచేస్తున్నాయి అనుకుంటున్నాం. డైలీ ఇన్ఫర్మేషన్ కానీ నైట్ షిఫ్ట్లో పనిచేసే వాళ్ళు, దానికి ఒక ఉదాహరణ ఏంటంటే సి విజిల్ అనే ఒక యాప్ ఉంది పబ్లిక్, సో ఎవరైనా తీసుకోవచ్చు. ఆ యాప్లో మనకు ఎన్ని అప్లికేషన్స్ I mean ఎన్ని కంప్లైంట్స్ వచ్చాయి, దాన్ని ఎట్లా చేసామన్న దాంట్లో గుంటూరు జిల్లా ఇన్ఫ్యాక్ట్ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. టోటల్గా మనకు వచ్చిన అప్లికేషన్స్ కరెక్ట్గా వచ్చినవి రెండు వందల ముప్పై ఎనిమిది వస్తే, వచ్చిన అంటే కంప్లైంట్ రైజ్ అయిన హండ్రెడ్ మినిట్స్ లోపల కంప్లీట్ అయితే అది యాక్యురసీ మెయింటైన్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. రెండు వందల ముప్పై ఒక్క కేసులో hundred percent I mean hundred minutes లోపే అంటే ninety seven percent of the కేసెస్ని యాక్యురేట్గా హండ్రెడ్ మినిట్స్ లోపలే చే వీటిని కంప్లీట్ చేయడం జరిగింది. సో వీటిలో వెరీ ఫ్యూ అంటే ఇన్ని మొత్తం సెవెన్ కేసెస్లో మాత్రమే హండ్రెడ్ మినిట్స్ దాటారు. So this is one example that F S Ts are working. Complaint రాగానే వెంటనే వాళ్ళకి అసైన్ చేయగానే అది. తర్వాత రెండోది, ఈ ఎఫ్ఎస్టీ టీములకి అన్ని వెహికల్స్కి జీ జీపీఎస్ పెట్టాం. ఆ జీపీఎస్ మూమెంట్ కూడా కలెక్టరేట్లో మన కంట్రోల్ రూమ్లో మీరు కూడా చూడొచ్చు, ట్రాక్ చేస్తున్నాం. ఏ వెహికల్ మూమెంట్లో ఉంది, ఏ వెహికల్ రెస్ట్లో ఉంది కూడా కనిపిస్తుంది మనకి. సో టోటల్ ట్రాకింగ్ ఉంటుంది. అట్లనే ఈ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా మన వెహికల్కి జీపీఎస్ కూడా పెడతాం. అవి ఎక్కడ మూవ్ అవుతున్నాయి ఏంటి అనేది కలెక్టరేట్ కమాండ్ సెంటర్ నుంచి కూడా మనం మానిటర్ చేస్తున్నాం. నేను కూడా స్వయంగా రెండు చెక్ పోస్టులు చూశాను. సో హైవే మీద చెక్ పోస్టులు పనిచేస్తున్నాయి, ఇటు తాడేపల్లి వైపు కానీ, ఇటు హాస్పిటల్, మెడికల్ హాస్పిటల్ కాలేజ్ ఉంది కదా, కాటూరి మెడికల్ కాలేజ్, దాని పక్కన ఉన్నది కానీ, సో మొత్తం థర్టీన్ సెంటర్స్ పనిచేస్తున్నాయి. వాటికి కూడా మేము వెబ్ కెమెరాస్ పెట్టాం. ఎయిట్ వాటి ఎయిట్ వీటిలో వెబ్ కెమెరాస్ పెట్టాం, అవి కూడా మానిటర్ చేస్తున్నాం.